నమస్తే అందరికీ, విష్తో వచ్చేసింది, కాస్ ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. జై గణేష, నమో వినాయక. మొదలు మన ఇస్మార్ట్ వార్తలు చూస్తున్న వాళ్ళందరికీ, వాళ్ళ ఇంట్లోళ్ళకు, చుట్టాలకు, పక్కాలకు, దోస్తులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణపతుల వారి చల్లని దీవెనలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటా మన వార్తలకు పోదాం. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా తోవా. అబ్బా ఏం తెల్లొచ్చిందోల్లా ఈ తాప వినాయక చవితి పండుగ. అన్ని పండుగలల్లా నాకు ఇష్టమైన పండుగ ఇదేనోళ్ళ. మంచిగా కుడుములు ఉండ్రాళ్ళ పాయసం తినొచ్చు, కమ్మ కమ్మగా వనగాయలతోటి తొక్కు నూరుకోవచ్చు, తొమ్మిది రోజులు తీరొక్క తీర్ల నైవేద్యాలు చేసి పెట్టి మంచిగా పూజలు కూడా చేసుకోవచ్చు. అన్నట్టు నా ముచ్చటేమో గాని వినాయకుని పండుగ ఏర్పాట్లు ఎట్లెట్లా నడుస్తున్నాయి అట్లట్లా వేసుకున్నద్దాం పార్రి. వినాయకుడు, విఘ్నేశ్వరుడు, ఏకదంతుడు, వక్రతుండు, మహాకాయుడు, లంబోదరుడు, మూషికవాహనుడు, గణేశుడు, గణపతి, గణాధీశుడు, గజాననుడు, దేవాది దేవుడు. ఏ పేరుతో పిలిచినా ఏ రూపంలో కొలిచినా ఒక్కటే గాని మట్టి గణపతిని పెడితేనే మెచ్చుతాడు దేవుడు. రాను రాను మట్టి గణపతుల దిక్కే మారుతున్నారు జనాలు కూడా. ఇక అసలు ముచ్చట్లకస్తే ఖైరతాబాద్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు తోటి డెబ్బై ఏండ్లు పూర్తవుతుంది కాబట్టి డెబ్బై అడుగుల విగ్రహాన్ని పెట్టిరి తాప. ఇక అటు ముంబై లాల్ బక్షా గణపతి ఎట్లున్నాడో చూడుర్రి. ఇక అటు కర్నూలులో అరవై మూడు అడుగుల ఎత్తున్న మట్టి వినాయకుడు తయారైతుండు. పొద్దుకెటాలకు తొలి పూజలు అందుకుంటాడట. విశాఖ వెస్ట్ నియోజకవర్గం కొత్త నక్కని వాని పాలెంలా లంబోదర ట్రస్ట్ వాళ్ళు ఇరవై టన్నుల బెల్లంతోటి బొజ్జ గణపయ్య విగ్రహాన్ని పెడుతుర్రు. ఇంకా ఎక్కడెక్కడ ఎసోంటి ఎరైటీ విగ్రహాలు పెట్టిర్రో రేపటెల్లుండి చెప్పుకుందాం గానీ మట్టి విగ్రహాలనే పెట్టేటట్టు మందంతా అలవాటు పడాలని ఫ్రీగా పంచిపెట్టిర్రు విగ్రహాలను. ఇగో కడప జిల్లా రాయచోటి మండలం కొత్తపేటల ఈ మానవతా సంస్థోళ్ళుండి మట్టి గణపతులను పంచిపెట్టిర్రు పబ్లిక్. కర్నూలు జిల్లా కోడుమూర్ల బృందావన్ ఫ్యాన్సీ స్టోరోళ్ళు ఫ్రీగా మట్టి వినాయకులు మొక్కలు పంచిపెట్టిర్రు అందరికీ. ఏడేళ్ల సందికి ఇట్లా పంచిపెడుతుర్రట. ఇక అదే కర్నూలు పాత బస్టాండ్ కాడ వాసవి ఏజెన్సోళ్ళు మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ సార్ తోటి మట్టి వినాయకుల పంపిణీ చేపిచ్చిర్రు.
కాకినాడ పిఠాపురంలో ఈ పంతులు కూడా పబ్లిక్ ఫ్రీగా మట్టి వినాయకుల విగ్రహాలను పంచిండ్రు. ముప్పై ఏండ్ల సంధి పిఠాపురంలో మట్టి విగ్రహాలు పంచుతుండట ఈ పంతులు గారు. గొప్ప ముచ్చట్నే కదా వల్ల.
గత ముప్పై సంవత్సరాలుగా ఈ పిఠాపురం పుణ్యక్షేత్రంలో నేను ఈ పవిత్ర కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మట్టి గణపతిని పూజించండి, సకల శుభాలు పొందండి.
ఇక అట్లనే పతొక్కలు మట్టి గణపతినే పెట్టుర్రి. పర్యావరణాన్ని కాపాడుట్ల మేమంతా సాయం చేయాలి మరి. ఇగో గి చూడుర్రోసారి, నెత్తి మీద టోపీ, కుర్తా పైజామా. ఈయనొక ముస్లిం అన్న ముచ్చట చూడంగానే సమాజవుతుంది కదా నోళ్ళ. కానీ టెంపో నిండా మట్టి వినాయకులు పట్టుకొచ్చి రోడ్డు మీద పోయేటోళ్ళందరికీ పంచిపెట్టిండు నిన్న. విశాఖ అక్కయ్యపాలెం షిన్నూర్లు ఉంటాడట గీ అన్న. శుక్రవారం నమాజు పూర్తిగానే ఈ పుణ్యకార్యం చేసిండు ఇషాక్ భయ్య. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చూపించేందుకే కాదు, మట్టి వినాయకులకే పూజ చేయాలి, పర్యావరణాన్ని కాపాడాలి అనేది భయ్య కాన్సెప్ట్ అట. రష్యా యుక్రెయిన్ వార్ల డ్రోన్లతోటి బిల్డింగులు కూలగొడుతుర్రు, బాంబులు కూడా వేస్తుర్రు. ఇజ్రాయిల్ వాళ్ళు కూడా పాలి దేశాల మీద డ్రోన్ బాంబులు వేస్తుర్రు. ఆ దేశాల డ్రోన్లను అట్లా వాడుతుంటే మన ఆంధ్ర సర్కారు మాత్రం వరద సాయంలో బాధితులను ఆదుకునేటందుకు ఎట్లా వాడుకుందో చూసినా కదా వాళ్ళ. ఇక ఇప్పుడు ఇంకో తీర్లో కూడా డ్రోన్లను వాడి అందరూ బిత్తరవేటట్టు చేస్తుర్రు. తెలంగాణ సర్కార్ నిన్ననే ఏఐ మీటింగ్ పెట్టి దునియాలో ఏఐకి హైదరాబాదే పిన్ కోడ్ నెంబర్ కావాలని చెప్తుంటే ఇక ఆంధ్ర సర్కార్ కూడా టెక్నాలజీ వాడకంలో ఆల్రెడీ రెండు వేల యాభైవ సంవత్సరంలో ఉన్నట్టే అనిపించబట్టింది. చూడుర్రోల్లా, విజయవాడ రోడ్ల మీద డ్రోన్లతోటి బ్లీచింగ్ పౌడర్ను ఎట్లా చల్లుతుర్రో. ఇప్పుడిప్పుడే డ్రోన్లతోటి పొలాలల్లో మందులు కొట్టుడు సురువైంది. ఇక కొన్ని మున్సిపాలిటీలల్లో డ్రోన్లతోటి దోమల మందులు కూడా కొడుతుర్రు. కానీ ఇట్లా మున్సిపాలిటీ వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ చల్లేతందుకు డ్రోన్లను వాడుడైతే ఇదే తొట్ట తొలుసూరున్నది. అటు వరద బాధితులకు బువ్వ పొట్లాలు పార్సల్ ఇచ్చుడే కాకుండా డ్రోన్లతోటి ఇట్లా సాఫ్ సఫాయి పనులు చేపిస్తుండే వరకు బెజవాడ పబ్లిక్ బేజాలు ఖరాబ్ అవుతున్నాయట. ఈ హోటళ్ళల్లా కిచెన్ రూమ్లకు నో అడ్మిషన్ అని బోర్డు తగిలిస్తారు చూసిర్రా. ముందుగా అవి తీసేసేటట్టు చూడాలి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. కస్టమర్లు కూడా లోపట వంట రూమ్లోకి పోయి చెకింగ్ చేస్తారు, వాళ్ళకి నచ్చితేనే తింటారు అనేటట్టు రూల్ మార్చాలి. పైసలే ఆవ తప్ప హోటల్కి వచ్చిన కస్టమర్లు ఎట్లా చేస్తే మాకేంది అన్నట్టే ఉన్నారు కొంతమంది.
చెప్పులకు బురద అంటితేనే షీ అవ్వా అని సిమెంట్ రోడ్డుకు రాకి రాకి ఇడిచి పెడతారు. నల్లేడ కనబడుతుందో పోయి కడుగుదునా అని చూస్తారు. అసొంటిది గీ సిపాయిలు చూడుర్రి, హోటళ్ళ గిలాసను ఎంత సచ్చటి నీళ్ళతోటి ఎంత శుభ్రంగా కడుగుతున్నారో.
షాయి గిలాసులను, టిఫిన్ తిన్న ప్లేట్లను ఎంత చక్కదనాల నీళ్లతోటి స్వచ్ఛగా కడుగుతున్నారమ్మా. కందెన కూడా ఇంత కర్రగా ఉండదేమో, అగో అంత కర్రగా ఉన్నాయి బ్లాక్ వాటర్. మరి బ్లాక్ వాటర్ అనగానే విరాట్ కోహ్లీ తాగే బ్లాక్ వాటర్ అనుకునేరు, కాదు మన హైదరాబాద్ యూసఫ్ గూడ మోరీలకెళ్ళి వచ్చిన బ్లాక్ వాటర్ ఇవి. హైదరాబాద్ యూసఫ్ గూడ మెయిన్ రోడ్కున్న ఒక ఉడిపి హోటల్ అయిన కత్తిది. మురికి నీళ్ళనే డ్రమ్ములల్లా పట్టి ఆ నీళ్ళతోటే గిన్నెలు గిలాసులు తోమి వాటిల్లనే కస్టమర్లకు ఉడుకుడుకు ఛాయ పోషిస్తున్నారు, టిఫిన్లు పెట్టిస్తున్నారు. ఊదుకుంటా అబ్బా అనుకుంటా లొట్టలు వేసుకుంటా వచ్చిన కస్టమర్లు తినిపోతున్నారు. కానీ లోపటైతున్న ఈ సీన్ చూస్తే లొట్టలు కాదు కదా, కడుపులకెళ్ళే ఇప్పుడు లోపుకొని వాంతులే వస్తుండొచ్చు పోరి. హోటల్కు పోయిన కస్టమర్ ఇదంతా చూసి ఓకారిచ్చుకొని వీడియోలు తీసి ట్విట్టర్లో పెట్టిండు, దెబ్బకే వైరల్ అయిపోయింది. అటు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మేము అరుచుకుంటాం వాళ్ళ సంగతి అని రిప్లై ఇచ్చారు. ఇక హోటల్ కాడికి పోయి హోటల్ మూపిచ్చారు. అది కూడా మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి యాక్షను రియాక్షను రెండు చూపించారు. జనాల తన బరాబర్ పైసలు తీసుకుంటున్నప్పుడు బరాబర్ మంచిగా మెయింటైన్ చేయాలి కదా హోటళ్ళు. అట్లా కాకుండా వాళ్ళ ఆరోగ్యాలు ఏమైతే మాకేంది, మాకు పైసలు వస్తే చాలు అని దంద చేస్తే అంతకంటే దిగజారుడుతనం ఇంకోటి ఉంటుందా చెప్పురి. హోటల్కు కస్టమర్లు నమ్మి వచ్చినప్పుడు గిట్ల డోకా చేస్తే ఏమన్నా కరెక్టేనా? అధ్వానం ఉన్నారు కొందరు హోటల్ వాళ్ళు అయితే. ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా ఒక్కరోజు హడావిడి చేసుడు కాదు, జర అప్పుడప్పుడు హోటళ్ళ సంగతి ఏందన్న చూడురి అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన జనం.
అవోళ్ళ మన ఇంట్లో ఎన్నడన్నా ఫ్యానో టీవీయో ఫ్రిడ్జో మిక్సీనో వాషింగ్ మిషనో రిపేర్కి వస్తే మస్తు బాధ అనిపిస్తుంది కానీ వాళ్ళ అరే అదిగోని ఆరేండ్లన్నా కాలేగా అప్పుడే ఖరాబ్ అయింది, వాన్ మీద మన్ను వడ ఏసోంటి అడ్డమైన మాల అంట కట్టిండో అని తిట్టబుద్ధి అవుతుంది. కానీ ఎందుకు తిడతాం వాళ్ళ? అసోంటిది ఇంట్లో ఉన్న టీవీ ఫ్రిడ్జ్ కాడికి వెళ్ళి ఫ్యాన్లు లైట్ బుగ్గల అసోంటి కరెంటు సామాన్లు అన్నీ ఒక్కపారే ఖరాబ్ అయితే ఎట్లుంటుంది వాళ్ళ? యొగ్గిట్లుంటుంది.
ఆ ఈ ఇంటి దీపం అని ముద్దించుకుంటే మూతి మీసాలు గాలినట్టే ఉంది కదా సత్యసాయి జిల్లా కొత్త చెరువు కరెంటోళ్ళతోటి. ఇక అటు ఇటు వంద ఇండ్లల్లా హై వోల్టేజ్ కరెంట్ వచ్చి టీవీలు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు, లైట్లు సర్వం సత్యనాశనైనట ఇండ్లల్లా. ఇక వాషింగ్ మిషన్లు, ల్యాప్టాప్లు, మోటార్ల కాడికెళ్ళి ఫ్యాన్లు, లైట్లు మొత్తం కాలిపోయినాయట. ఎంత లేదన్నా కోటి రూపాయలు విలువగల సామాన్లట అందరీ కలిపి. ఇట్లా ఈ వోల్టేజ్ సమస్య ఇదేం కొత్త కాదట. ఇదివరకు కూడా ఇసుంటి తిప్పలు చాలా మాటలనే వచ్చినాయట. ఎన్ని మాటలు చెప్పినా పట్టి పర్వాలేనట్టే ఉంటురట కరెంటు వాళ్ళు. నెల నెల కరెంటు బిల్లులు వసూలు చేసుడు వస్తుంది కానీ వోల్టేజ్ ఒక్క తీరులో ఇచ్చుడు శాత కాదా అని ఈ కొత్త చెరువు కమ్మపాలెం వాళ్ళు అక్కడి కరెంటు వాళ్ళ మీద కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇక
ఇది ఇప్పుడు మాత్రమే కాదు, గతంలో కూడా ఇలాగే జరిగింటే ఆ రోజు మా ఫ్రిడ్జ్, టీవీ అన్ని కాలిపోయినాయి. ఈ దీనిపైన కరెంట్ అధికారులు చర్యలు తీసుకోకపోతే మేము ట్రాన్స్కో ఆఫీస్ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా ధర్నా చేసేదైతే జరుగుతుంది.
అరే ఇంట్లో ఒక్క టీవీ రిపేర్కి వస్తేనే ఖర్చు చూసి కళ్ళ నీళ్ళు దొరుకుతాయి కామన్ పబ్లిక్. అసుంటిది ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పనికి రాకుండా పాడైతే ఎట్లా అనిపిస్తుంది ఇక? ఎంత నష్టం, ఎంత కష్టం ఇది. ఏడుపు ఒక్కటే తక్కువ అనుకో రాదు ఇక వీళ్లకు. మరి ఇక కొత్త చెరువు కరెంటోళ్ళు ఏం జవాబిస్తారో, ఎంతెంత లాస్ కట్టిస్తారో గాని తిండికి మెండు పనికి లండు అన్నట్టు బిల్లుల వసూల కాడ ఫస్ట్, నాణ్యమైన కరెంట్ ఇచ్చుట్ల లాస్టు అని కాకుండా ఇప్పటికన్నా జర కరెంట్ ఎక్కువ తక్కువ రాకుండా సరిపోను ట్రాన్స్ఫారాలు పెట్టిస్తే మంచిగా అని కోరుతున్నారు పబ్లిక్.
ఇంతవరకు అసలు పల్లాపులు ఎప్పుడు హై వోల్టేజ్ వస్తుంది, ఎప్పుడు లో వోల్టేజ్ వస్తుంది ఎట్లా తెలుస్తుంది? ఫ్రిడ్జ్లు అన్నీ ఆన్లో ఉంటాయి కదా, టీవీలు అన్నీను. మరి ఇంకా అవన్నీ రోజు ఆఫ్ చేసుకోవడానికి అవుతుందా?
చేసిన అప్పులు ఎగ్గొట్టేదందుకు చేతులు ఎత్తేసేటోళ్ళు ఉంటారు, చెప్పక చేక ఊళ్ళకెళ్ళి చెక్కేసేటోళ్ళు కూడా ఉంటారు. కానీ గుంటూరు తెనాలిపట్నంలా ఏకంగా అప్పిచ్చిన వాళ్ళ శాల్తీ లేకుండా చేసే సైనడ్ బ్యాచే తయారైందట. అది కూడా మళ్ళా మొత్తం ఆడోళ్ళ బ్యాచే. అప్పిచ్చిన వాళ్ళు పైసలు ఏమని అడిగితే కథమే అటిగా సైనైడ్ పెట్టి పొతం పెడుతురట ఇచ్చిన వాళ్ళను. చూడుర్రి ఆ బ్యాచ్ కథ ఎట్లుందో.
ఇగో ఈ లేడీ క్రిమినల్ బ్యాచే అప్పిచ్చిన వాళ్ళకు ఫ్రీగా పరలోకం టికెట్లు బుకింగ్ చేస్తున్న తెనాలి సైనైడ్ బ్యాచ్. ఒక ఆమె పేరు రజని, ఇంకో ఆమె పేరు వెంకటేశ్వరి అట. ఈ పెద్ద మనిషి పేరేందో గాని అప్పులు చేసుడు ఏమని అడిగిన వాళ్ళను కూల్ డ్రింకులనో షాయిలనో సైనైడ్ కలిపి ఖతం చేసుడు పెడుతున్నారట. నరమానవులకు కూడా అనుమానం రాకుండా నలుగురి పానం తీసిరట, ఇంకో ముగ్గురిని కూడా చంపచూసిరట. కానీ కిస్మత్ మంచిగుండి వీళ్ళ సైనైడ్ ప్లాన్లో వల్లేదట. నీ నడమ తెనాలి వడ్లమూడి ఊరవతల ఈ నాగుర్బి అనేట ఆమె చచ్చిపోయి పడుందట. పోలీసు వాళ్ళు ఈమె కేసును అనుమానాస్పద మృతిగా రాసుకొని ఎంక్వైరీ షురు చేస్తే ఈ నాగుర్బి ఆటోలో వచ్చినట్టు తేలింది. అదే ఆటోలో ఈ రజని అనేటామె ఆటో వెనుక బండి మీద వెంకటేశ్వరి అనేటామె వచ్చి ఇద్దరు కలిసి నాగుర్బీకి సైనైడ్ కలిపిన బ్రీజర్ దాపిచ్చి చంపినట్టు తేలింది. దొరకబట్టి పోలీస్ స్టైల్లో నాలుగు సరుపులు జరిగితే గుంటూరు పోలీసు వాళ్ళ గుండెలు ఎదిరిపోయే ముచ్చట్లు బయటపడ్డాయి. ఈ నాగుర్బీనే కాదు ఇంకో ముగ్గురిని ఇట్లనే సైనైడ్ పెట్టి చంపినామని ఒప్పుకున్నారట. మరి వీళ్ళకింత తెలివెక్కడిది ఏం కథ అని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే
బుజ్జి అని ఆవిడ అక్యూజ్డ్ ఏ టూ ఎవరున్నారో ఆవిడ చాలా ఇంపార్టెంట్. అంటే ఆవిడ ఆల్రెడీ సిఏకి చార్టెడ్ అకౌంటెంట్ కదా, మంచి నాలెడ్జబుల్ అంతే. ఈవెన్ ఆవిడ కంబోడియా కూడా వెళ్ళి వచ్చింది. అంటే కంబోడియా కంటే ఈ సైబర్ రిక్రూట్మెంట్ బేస్ చేసుకొని వెళ్ళారు. సో అంటే కంబోడియాలో సైబర్ క్రైమ్ రీసెంట్గా కూడా వైజాగ్లో కూడా ఫేమస్ అయింది. ఈ కంబోడియాలో ఇది చేస్తుంటారు సైబర్ క్రైమ్, అక్కడ నుంచి కాల్ చేస్తూ వాళ్ళని సైబర్ క్రైమ్కి వాడేవాడు యాక్చువల్లీ. దాంట్లో కూడా ఆవిడ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అంత దూరం నాలెడ్జ్ ఉన్న ఆవిడ.
వారేవా మంచి ఇంటెలిజెంట్ మర్డరర్సే. చార్టర్డ్ అకౌంటెంట్ చదువు చదివిన గీ వెంకటేశ్వరిదే సైనైడ్ మర్డర్ అనుకున్న స్కెచ్ అట. కంబోడియాకు పోయొచ్చిందట. మరి అక్కడ ట్రైనింగ్ తీసుకొని వచ్చిందో ఏం పాడో గాని ఈ లేడీ క్రిమినల్ బ్యాచ్కు సైనైడ్ అమ్మిన కృష్ణ అనేటోని కూడా అరెస్ట్ చేసిరట గుంటూరు పోలీసోళ్ళు. కానీ అప్పిచ్చువాడు వైద్యుడు అనేటోళ్ళు ఇదివరకు, అప్పించిన వాళ్ళు అవపడితే గజ్జున వణికేటోళ్ళు తీసుకున్నోళ్ళు. కానీ ఇప్పుడు అంతా ఉల్టా నడుస్తుంది కథ. అప్పులిచ్చిన వాళ్ళు దరిద్రులైతుర్రు, తీసుకున్న వాళ్ళని చూసి ఉల్టా భయపడే రోజులు నడుస్తున్నాయి ఏడ ముంచుతారో అని.
అవోళ్ళ మీ ఊర్లో చికెన్ రేట్ ఎంత నడుస్తుందో అలా కిలకు? నాకు తెలిసి ఓ రెండు వందలో రెండు వందల ఇరవయో నడుస్తున్నట్టున్నది, గంతే కదా. అయితే గా ఏపీలో ఒక ఊళ్ళే కిలో చికెన్ రేట్ ఎంతో చెప్తే నోరెళ్ళ పెడతారేమో. అవు మరి కిలో చికెన్ వంద రూపాయలే అంటే నోరెళ్ళ పెట్టుడే కాదు, ఎక్కడనో దబ్బునే చెప్తే మేము కూడా పోయి తెచ్చుకుంటాం అని అంటారేమో. ఇంతకు ఏ ఊరో చూసిరా పొర్రి.
ఆ రండి బాబు రండి, రండన్నా రండి, వంద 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 కేజీ చికెన్ వంద వంద రూపాయలు మాత్రమే, మంచి తరుణం మించిన దొరకదు అనుకుంటా కోడి కూర వంద రూపాయలకే అని పలక మీద రాసి మరీ అమ్ముతున్నారు చూసిర్రా. ఇక చూడు ఎట్టా ఎగబడుతున్నారో జనాలు కూడా. కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం పోలకల్ అనే ఊళ్ళే చికెన్ సెంటర్లో పెట్టిన బంపర్ ఆఫర్ ఇది. అవు తమ్మి కిలోకు వందనేనట్టునా నిజంగా?
నువ్వు వంద రూపాయల లెక్క చికెన్ ఎక్కువకి ఇస్తున్నారు, అమ్ముతున్నారు.
మరి దేశంలో ఏడలేని రేటు ఈ ఊళ్ళనే ఎందుకున్నట్టు? ఆ కోళ్ళు అసలు మంచి కోళ్ళేనా అని అనుమానం వస్తుంది కావచ్చు ఈ రేటు చూసిన వాళ్లకు. అసలు ముచ్చట ఏంటంటే ఊళ్ళో ఉన్న రెండు చికెన్ సెంటర్ల నడుమ పోటీ నడుతుందట. గిరాకీని మలుపుకుందామని అవతల దుకాణ పోలు నూట ఇరవై రూపాయల కిలో ఆఫర్ పెడితే ఈ దుకాణ పోలు అయితే వందకే పెట్టిర్రు కిలో. ఇక చూసుకో పోటీ ఎట్లుందో. రెండు పిల్లల నడుమ రొట్టెల కొట్లాట కోతికి లాభమైనట్టు చికెన్ సెంటర్ల నడుమ పోటీ చేయబట్టి పబ్లిక్ ఫాయిదా అవుతుంది. ఓ దిక్కు కూరగాయల రేట్లు కూడా తక్కువేం లేవు. ఏది ముట్టుకున్నా ఎనభై తొంభై తక్కువ అస్సలే లేవు. మరి అంతంత పెట్టి కూరగాయలు కొనే బదులు మంచిగా కోడి కూర తింటే కాదా అని అందుకపోతున్నారు ఇట్లా. మరి ఈ చికెన్ సెంటర్ల నడుమ పోటీ ఎప్పటిదాకా నడుతుందో, ఈ ఆఫర్ ఎన్నొద్దులు పెడతారో గాని ఎప్పటికీ వీళ్ళ నడుమ ఇట్లనే పోటీ నడితే బాగుండు అని కోరుకుంటున్నారట కోడి కూర కాయిస్తుంది తినేటోళ్ళంతా ఊళ్ళే. ఆఫర్ కంటిన్యూ అయితే మాత్రం ఈ ఊరోళ్ళే కాదు పక్కూర్లకెళ్ళి కూడా జనాలు పరుగో పరుగో అని లైన్లు కడతారు కావచ్చు ఇక.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.